First ever factory outlet Mukunda jewellery వారి జూబ్లీ హిల్స్ బ్రాంచ్ త్వరలో ప్రారంభం. ప్రారంభోత్సవ కానుకగా ఎన్నో ఆఫర్లు.
ఇప్పుడు బిగ్ బాస్ సీజన్ 9లో ఫైనలిస్ట్గా, ఫస్ట్ ఫైనలిస్ట్గా వెళ్ళాడు Kalyan Padala. సో ఇక్కడ అంతవరకు బాగానే ఉంది, బయట కూడా ఆడియన్స్లో తనకి చాలా మంచి రెస్పాన్స్ వస్తుంది. ఓ టాటూలు వేసుకుంటున్నారు, డిఫరెంట్ డిఫరెంట్ పేజీలు తిరిగేస్తున్నారు. ఒకప్పుడు జై జవాన్ జై కిసాన్ నానుడిలో జై కిసాన్ వచ్చాడు, ఇప్పుడు జై జవాన్ వచ్చాడు. సో మరి అతనిలాగా జై కిసాన్ లాగా ఈ జై జవాన్ కూడా విన్ అవుతారేమో, ఈ ఎపిసోడ్ ఇతనికి అంటే ఈ సీజన్ విన్నర్ ఇతనేనేమో అని అందరూ అనుకునే టైంలో సడన్గా సుందర్ అనే ఒక ఆయన ఆర్మీ నుంచి ఒక విషయాన్ని బయట పెట్టాడు. ఇది కొంచెం షాకింగ్గా ఉంది చాలామంది. అసలు ఇతను ఆర్మీయే కాదు, ఇతన్ని డిస్మిస్ చేశారు ఆర్మీ నుంచి అని ఇది ఎలిగేషన్. రీజన్ ఏంటంటే ఆర్మీ జవాన్ ఎవరైనా సరే 89 డేస్ లీవ్స్ పెడితే వాళ్ళని డిస్మిస్ చేస్తారంట ఆర్మీ నుంచి. ఆయన చెప్పాడు, మరి మనకు కూడా తెలియదు. గూగుల్ చేసి చూసినా సరే లీవ్స్, ఆర్మీ వాళ్ళ లీవ్స్ చూసుకుంటే 60 డేస్, తర్వాత క్యాజువల్ లీవ్స్ ఒక 20 డేస్ అలా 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 ఉన్నాయి. ఇక్కడ ఈయన బిగ్ బాస్ హౌస్లోనే 90 రోజులు ఉన్నాడు ఆల్మోస్ట్. అగ్ని పరీక్ష నుంచి వచ్చాడు కాబట్టి అయ్యో 15 రోజులు. అగ్ని పరీక్షకు ముందు అందులో పార్టిసిపేట్ చేయడానికి ఒక నెల రోజులన్నా స్ట్రగుల్ అయ్యి ఉంటాడు, అంటే ఈయన ఎప్పుడు వచ్చి ఉంటాడు. సో దాదాపుగా 5-6 నెలల నుంచి ఈయన ఇక్కడ ఉన్నాడు కాబట్టి అక్కడికి వెళ్లకుండా మేబీ ఆయన చెప్పిన రూల్ ప్రకారంగా చూసుకుంటే ఇతన్ని డిస్మిస్ చేశారేమో అని అనిపిస్తుంది, ఉండొచ్చు కూడా, చెప్పలేం. అండ్ now అసలు ఇతను ఆర్మీకి వర్తా కాదా అంటే ఓపెన్గా చెప్పొచ్చు, నా అనాలిసిస్ ప్రకారంగా he is not worthy. Because army జవానికి అంటూ స్వార్థం ఉండకూడదు, మ్యాచ్ ఫిక్సింగ్లు ఉండకూడదు. ఈ అబ్బాయి డెమాన్ పవన్తో మ్యాచ్ ఫిక్సింగ్ చేసుకుంటూ వచ్చాడు అగ్ని పరీక్ష నుంచే. ఆ విషయం మొన్న బయటపడింది. నడుము నొప్పి ఆడింది డ్రామా. యాక్చువల్గా చెప్పాలంటే డెమాన్ పవన్ నడుము నొప్పి డ్రామా ఆడి రోడ్ టాస్క్లో ఆయన్ని గెలిపించాడు. నెక్స్ట్ ఈయన బాధ్యత వచ్చింది. ఆ చెక్క చెక్క చెక్కలు ఒకటి మీద ఒకటి అంతస్తుల్లా పేర్చి సర్కిల్స్లో పెట్టే టాస్క్లో అతను సుమన్ శెట్టిని టార్గెట్ చేసి డెమాన్ పవన్ ఆడుతుంటే ఇతను వెళ్ళి ఇతని పైన గెలవచ్చు, కానీ గెలవాల, అతన్ని గెలిపించాడు. సో ఇది ఒక మ్యాచ్ ఫిక్సింగ్. నెక్స్ట్ స్వార్థం, సుమన్ శెట్టిని అదే పనిగా టార్గెట్ చేయడం, ఆ తరాజు టాస్క్లో అతన్ని వెనక నుంచి పట్టుకోవడం, ఇలాంటివి చూస్తే నేను గెలవాలన్న స్వార్థం కూడా అతనికి ఉంది. బిగ్ బాస్ గేమ్కి అది ఇంపార్టెంట్, ఒప్పుకుందాం, ఆ స్ట్రాటజీస్ అన్నీ ఇంపార్టెంటే. కానీ ఆర్మీకి ఉండాల్సిన లక్షణాలు అవి కాదు. మనకి ఎక్కడన్నా ఇప్పుడు ఎవరైనా లోయలో పడిపోయినా లేకపోతే వరదలు వచ్చినా ఏం చేసినా ఆర్మీ వాళ్ళే కదా కాపాడేది. తన కోసం తను ఆలోచించకుండా దేశం కోసం సాటి పౌరుల కోసం ఆలోచించేవాడు, అందుకే జై జవాన్ అంటాం. కాబట్టి ఇతను ఆర్మీకి అనర్హుడు. ఇట్లాంటి వాళ్ళు ఆర్మీలో ఉంటేనే దేశాన్ని నమ్మేస్తారు. ఎందుకంటే అవతలోడితో మ్యాచ్ ఫిక్సింగ్ చేసుకొని ఇతలోళ్ళు అవతలోడి మీద బాంబు వేయాలన్నా గట్టిగా పట్టేసుకొని వేయనీయకుండా, అంటే ఇట్లాంటి వేషాలే వేస్తారు మరి సీరియస్గా చెప్పాలంటే. సో ఆర్మీకి ఇతను చెప్పాలంటే జీరో. ఇంకా ఎన్నిసార్లు ఇతను సెల్యూట్ చేసిన క్యాప్టెన్ అయినప్పుడు ఛార్జ్ తీసుకున్నట్టు సెల్యూట్ చేశాడు. మొన్న వీకెండ్లో నాగార్జున కూడా రిటర్న్ సెల్యూట్ చేశాడు. అది అంతవరకు ఓకే, కానీ ఆర్మీ ట్యాగ్ ఇతనికి పనికి రాదు 100%. ఓవరాల్గా ఇంకా ఆర్మీ నుంచి కూడా డిస్క్వాలిఫై అయితే మేబీ అవ్వచ్చేమో. మరి ఇతని ఫ్యూచర్ ఎలా ఉండబోతుందంటే ఇతనికి ఎంటర్టైన్మెంటే బాగా సెట్ అయిపోతుంది. తర్వాత తర్వాత ఇదే ఏబీబీ జోడీలో, లేకపోతే సెలబ్రిటీల డ్యాన్స్ షోలు, లేకపోతే ఈ కుక్కరీ షోలు, ఇంకేవో ఉంటాయి కదా, కిలాడి గర్ల్స్ బాయ్స్, కిరాక్ బాయ్స్ అని చెప్పేసి ఇట్లాంటివన్నీ ఆడుకుంటూ ఆడుకుంటూ ఎంటర్టైన్ చేసుకుంటూ ఉండొచ్చు. నిన్న కూడా వీకెండ్ టాస్క్లో ప్రతి సినిమా గురించి టపటపటపటప చెప్పేశాడు. ఈ నాలెడ్జ్ బాగా ఉంది ఇతనికైతే, ఇది పర్ఫెక్ట్. బిగ్ బాస్ గెలుస్తాడేమో చెప్పలేము, కానీ ఆర్మీగా మాత్రం హీజ్ అన్ఫిట్. అది సంగతి. Thank you so much.